హల్లెలూయా. దేవునికి స్తోత్రం అండి. మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. దేవునికి, దేవుని నామానికే మహిమ, ఘనత, ప్రభావం చెల్లించుకుంటున్నానండి. బాగున్నారండి? దేవుని కృపలో మనం అందరినీ సజీవులుగా ఉంచినందుకు దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలండి. మరి ఈ రోజు మన వాక్యాంశం ఏంటంటే ఆశీర్వాదమును గురించి అండి. ఆశీర్వాదమును గురించి మాట్లాడుకోబోయే ముందుగా ఒక చిన్న పాట అండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. బంతి అనగయాడరే మన బాల చిన్న ముద్దుల యేసుకు, బంతి అనగయాడరే మన బాల చిన్న ముద్దుల యేసుకు, ముదిక తోడగూడి ఆడి ముద్దుల పరుడు పల్క పరుడు గాగ గరిగ మామ మామ పామ పామ పదని సా పదని సా పదని సా పద పద సరిగ మగరి సరి బంతి అనగయాడరే మన బాల చిన్న ముద్దుల యేసుకు. దూతలెల్ల వచ్చిరి మంచి గీతములను పాడిరి, దూతలెల్ల వచ్చిరి మంచి గీతములను పాడిరి, ముదిక తోడగూడి ఆడి ముద్దుల పరుడు పల్క పరుడు గాగ గరిగ మామ మామ పామ పామ పదని సా పదని సా పదని సా పద పద సరిగ మగరి సరి బంతి అనగయాడర్ మన బాల చిన్న ముద్దుల యేసుకు. గొల్లలెల్ల వచ్చిరి మంచి గొర్రెల నర్పించిరి, గొల్లలెల్ల వచ్చిరి మంచి గొర్రెల నర్పించిరి, ముదిక తోడగూడి ఆడి ముద్దుల పరుడు పల్క పరుడు గాగ గరిగ మామ మామ పామ పామ పదని సా పదని సా పదని సా పద పద సరిగ మగరి సరి బంతి అనగయాడర్ మన బాల చిన్న ముద్దుల యేసుకు. జ్ఞానులెల్ల వచ్చిరి మంచి కానుకలర్పించిరి, జ్ఞానులెల్ల వచ్చిరి మంచి కానుకలర్పించిరి, ముదిక తోడగూడి ఆడి ముద్దుల పరుడు పల్క పరుడు గాగ గరిగ మామ మామ పామ పామ పదని సా పదని సా పదని సా పద పద సరిగ మగరి సరి బంతి అనగయాడర్ మన బాల చిన్న ముద్దుల యేసుకు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం అండి. మరి చక్కని పాట విన్నాం కదండి. మరి మన వాక్యాంశంలోకి వెళ్దామండి. ఈరోజు వాక్యాంశం ఏంటంటే ఆశీర్వాదమును గురించండి. మన దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు అనమాట. ఈ మరి ఆశీర్వాదం ఎక్కడి నుండి వస్తుందో, దేని వలన వస్తుందో మనం ఒకసారి ఎవరి వలన వస్తుందో తెలుసుకుందామండి. సామెతల గ్రంథం పదో అధ్యాయం ఇరవై రెండో వచనం చూసుకున్నట్టయితే, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చినట్టండి, నరుని కష్టము చేత అది ఎక్కువ కాదటండి. దేవునికి స్తోత్రం అండి. మరి యెహోవా ఆశీర్వాదమే, దేవుడు ఆశీర్వదిస్తేనే మనకు ఐశ్వర్యం వస్తుందటండి. మనం ఎంత కష్టపడ్డా కూడా, మరి ఎంత కష్టపడి సంపాదించుకొని తీసుకొచ్చుకున్నా కూడా దేవుని ఆశీర్వాదం లేకపోతే ఏమైందంటే సిల్లి సంచిలో వేసినట్టు అయిపోద్దండి. సిల్లి సంచిలో మనం డబ్బులు వేసినప్పుడు అవి ఉంటాయండి? ఉండవు, పడిపోతూ ఉంటాయి అనమాట. అదే విధముగా దేవుని ఆశీర్వాదం లేకపోతే మనం ఎంత కష్టపడ్డా కూడా అది ఎక్కువ కాదటండి. యెహోవా ఆశీర్వాదమే ఐశ్వర్యం ఇచ్చిన లేఖనము సెలవిస్తుందండి. మరి ఇస్సాకు గారు కూడా వేరే దేశంలోకి వెళ్ళి కూడా మరి దేవుణ్ణి ప్రార్థించినప్పుడు ఇస్సాకు గారికి దేవుడు తోడుగా ఉండి ఆయనను ఆశీర్వదించిండు కాబట్టే ఆయన గొప్పవాడైనటండి. ఆది కాండం ఇరవై ఆరు అధ్యాయం పన్నెండు వచనం చూసినట్టయితే ఇస్సాకును దేవుడు ఆశీర్వదించను గనుక అతడు గొప్పవాడైనటండి. దేవునికి స్తోత్రం అండి. దేవుడు ఆశీర్వదిస్తేనే మనము గొప్పవారమైతామండి. మన సొంత తెలివితేటలు సబుద్ధిని ఆధారం చేసుకుంటే కాదండి. మీ చేతుల కష్టార్జితం నేను ఆశీర్వదించేది అనడండి. మనం కష్టపడాలి, ఆయ దాంతో పాటు దేవుని ఆశీర్వాదం ఉంటేనే మనము మరి మంచి బాటలు నడుచుకుంటామట. ఆశీర్వాదకరంగా మన కుటుంబాలు ఆశీర్వాదకరంగా దీవించబడతాయి అనమాట. మరి అంతే విధంగా చూసుకున్నట్టయితే మొదటి దిన వృత్తాంతంలో గ్రంథము పదిహేడో అధ్యాయము ఇరవై ఇరవై ఏడో వచనం చూసుకున్నట్టయితే, యెహోవా నీవు ఆశీర్వదించిన ఎడల అది ఎన్నటెన్నటికీ ఆశీర్వదింపబడి ఉంటుందటండి. దేవుడు మనల్ని ఆశీర్వదించటం మొదలు పెడితే ఆయన మన ఆశ మనకిచ్చే ఆశీర్వాదాలు వెనక్కి తీసుకునే దేవుడు కాదండి. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తే మాత్రము అవి ఎన్నటెన్నటికీ ఆశీర్వాదకరంగానే ఉంటాయటండి. మన మరణము వరకు కూడా దేవుడు మనల్ని ఆశీర్వాదకరంగానే ఉంచుతాడనమాట. మరి ఈ ఆశీర్వాదం గురించి మనం ఈ రెండు మూడు వాక్యాలలో తెలుసుకున్నాం కదండి. యెహోవా ఆశీర్వాదమై ఐశ్వర్యం ఇస్తుంది. మరియు కరువు ప్రాంతంలో కూడా పరు కరువు సమయంలో కూడా ఇస్సాకు గారు విత్తనం వేసి నూరంతల ఫలమును పొందుకున్నాడు. అతడు దేవుని దేవుడు అతన్ని ఆశీర్వదించను కనుకనే అతడు గొప్పవాడైండటండి. మరి అదే విధంగా చూసుకున్నట్టయితే అబ్రహాం గారిని కూడా దేవుడు ఎంతగానో ఆశీర్వదించండి. వెండి బంగారములు, గొడ్లు, గొర్రెలు, మరి అష్టైశ్వర్యాలతోటి దేవుడు మరి అబ్రహాం గారి నుంచి అనమాట. మరి అదే విధముగా యెహోవా ఆశీర్వాదమే మనకు ఐశ్వర్యం ఇస్తుంది కాబట్టి మనము ప్రతి పనిలో కూడా ఆయనను ముందు పెట్టుకొని, ప్రభువా నీవు మమ్మల్ని ఆశీర్వదిస్తేనే మా పనులు చక్కబడతాయి నాయన అని చెప్పి మనము ప్రార్థించుకొని మన పని పాటలు మనం ప్రారంభించిన ఎడల దేవుని ఆశీర్వాదాన్ని మనము తప్పకుండా చూస్తామన్నమాట. దేవుడి చిన్ని వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మీకు ఈ వాక్యం నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. మీ అందరికీ నా వందనాలు. చిన్ని ప్రార్థన అండి. స్తోత్రం రయా మహోన్నతుడా మహాగణుడా, నీ కొందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఆశీర్వాదకరముగా మమ్మల్ని ఉంచినందుకు నీ కొందనాలు స్తుతులు స్తోత్రములయ్యా. అనేకులను నీ బైబిల్ లేఖనములో నుండి ప్రభా నీ భక్తులను ఎంతగానో మీరు ఆశీర్వదించిన దేవుడు నాయన, నీ స్తోత్రాలు. ఇస్సాకు గారిని ఆశీర్వదించిన దేవా, యోసేపు గారిని ఆశీర్వదించిన దేవా, దావీదు గారిని ఆశీర్వదించిన దేవా, అబ్రహాము గారిని ఆశీర్వదించిన దేవా, నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా నీ ఆశీర్వాదమే ఐశ్వర్యం ఇచ్చిన నీ లేఖనము సెలవిస్తుంది ప్రభా, నీ కొందనాలు. నరుని కష్టము చేత అది ఎంత మాత్రం ఎక్కువ కాదని నీ లేఖనం ద్వారా ప్రభా నాకు మాకు నీ బిడ్డలందరికీ తెలియజేసిన విధానం బట్టి నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఆశీర్వాదకరముగా మార్చి మమ్మల్ని దీవించి ఆశీర్వదించి నడిపించమని మా ప్రభు అయిన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you all. వందనాలండి, అందరికీ వందనాలు.